Good morning foodies. Hi, hello, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to mittaas kitchen. ఆరోగ్యకరంగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. అలా ఉండాలనుకునే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే గోంగూర పచ్చి రొయ్యల రెసిపీతో చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చేసింది మన mittaas kitchen. బాగా జలుబు చేసి గొంతు అదో రకంగా ఇదో రకంగా రకరకంగా ఉంది. దయచేసి కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇంకా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా పచ్చి రొయ్యల్ని శుభ్రంగా కడుక్కుని పక్కనుంచుకోవాలి. ఆ తర్వాత పసుపుని యాడ్ చేసి ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా రొయ్యల్లో నుంచి వచ్చే వాటర్తోనే రొయ్యల్ని బాగా ఉడికించుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్లో గోంగూరని కూడా ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా గోంగూరలో నుంచి వచ్చే వాటర్తోనే గోంగూరని మెత్తగా ఉడికించి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని తగినంత నూనెని యాడ్ చేసి అందులో తగినన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు చెక్క, లవంగం, ధనియాల్ని దోరగా వేయించి ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి దానితో పాటుగా అల్లం, వెల్లుల్లి మరియు ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఆయిల్లో యాడ్ చేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసి ఈ మసాలా మొత్తం రొయ్యలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు రొయ్యల నూనెలో బాగా వేగిన తర్వాత తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుని ఈ కారం ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కారాన్ని యాడ్ చేసే సమయంలో ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోవడం వల్ల కారం మాడిపోకుండా ఉంటుంది. ఇలా ఒక 5 నిమిషాల పాటు ముక్కల్ని కారంలో మగ్గించుకున్న తర్వాత రొయ్యలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసి ఫ్లేమ్ని హైలో ఉంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇలా వీడియోలో చూపించిన విధంగా కూర దగ్గర పడుతున్న సమయంలో మనం ముందుగా మెత్తగా రుబ్బుకుని పక్కనుంచుకున్న గోంగూరని బౌల్కి యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇలా గోంగూర వేసి ఒక 15 నిమిషాల పాటు ఫ్లేమ్ని సిమ్లో ఉంచి కొద్దిగా మగ్గించుకోవాలి. మీకు కర్రీ ఉండాల్సిన కన్సిస్టెన్సీని బట్టి మీరు స్టవ్ను ఆఫ్ చేసి వడ్డించుకోవడమే. అంతే, ఎంత రుచికరంగా ఉండే రొయ్యల గోంగూర రెడీ. చపాతీలోకైనా, వైట్ రైస్లోకైనా, పలావ్లోకైనా, సంగటిలోకైనా, దేనిలోకైనా దుమ్ము రేపే దమ్మున్న కర్రీ ఈ పచ్చి రొయ్యలు మరియు గోంగూర కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ కూడా చేయండి. Thank you so much.